Hi friends, welcome back to my channel. ఈరోజు మరో ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మీ ఇంట్లో బొద్దింకలు ఎక్కువగా ఉన్నాయా? వాటిని తరిమి కొట్టడానికి ఎన్ని రకాల స్ప్రేలు ఉపయోగించినా ఫలితం లేదా? అయితే కొన్ని సింపుల్ టిప్స్తో బొద్దింకల్ని మన ఇంటి నుంచి తరిమి కొట్టచ్చు. అవేంటనేది చూద్దాం. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇంకా వీడియోలోకి వెళ్దాం. అపరిశుభ్రంగా ఉండే కిచెన్లో బొద్దింకలు ఎక్కువగా ఉంటాయి. ఇవి ఉదయం పూట ఎక్కడ దాక్కుంటాయో కానీ రాత్రిపూట కిచెన్పై దండయాత్ర చేస్తాయి. వీటి వల్ల పలు అనారోగ్య సమస్యలు వస్తాయి అని చెప్తున్నారు. అయితే కొందరు బొద్దింకల బెడదను వదిలించుకోవడానికి మార్కెట్లో దొరికే వివిధ రకాల స్ప్రేలను తీసుకొచ్చి పిచికారీ చేస్తూ ఉంటారు. దీనిలో ఉండే కెమికల్స్ వల్ల మనకు హెల్త్ ప్రాబ్లంలు వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. అందుకే బొద్దింకలను తరిమి కొట్టడానికి కొన్ని టిప్స్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. తరచుగా ఉపయోగించని లేదా తేమ ఎక్కువగా ఉండే కబోర్డ్స్, షింకు కింద బొద్దింకలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ ప్రదేశాలను క్లీన్గా ఉండేలాగా చూసుకోవాలి. బొద్దింకలు ఎక్కువగా ఉన్న చోట బిర్యానీ ఆకులను పొడి చేసి చల్లండి. అలానే ఎక్కువగా శుభ్రం చేయని ప్రదేశాలు, మూలల్లో ఈ బిర్యానీ ఆకు పొడి చల్లడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. బొద్దింకలు ఉండే చోట పెప్పర్మెంట్ ఆయిల్, లెమన్ గ్రాస్ ఆయిల్ను చల్లితే ఒక్కటి కూడా ఉండదు. ప్రతి వంటింట్లో బేకింగ్ సోడా, చక్కెర ఉంటాయి. అయితే ఇవి బొద్దింకలను తరిమి కొడతాయని మీకు తెలుసా? బేకింగ్ సోడా, చక్కెరను కలిపి బొద్దింకలు ఉన్న చోట చల్లితే అవి తిని చనిపోతాయి. మనలో చాలామంది బియ్యంలో పురుగులు రాకుండా కలపడానికి, అలాగే క్యారమ్స్ ఆడుకోవడానికి ఎక్కువగా బోరిక్ పౌడర్ను వాడతారు. అయితే ఈ పౌడర్ను బొద్దింకలు సంచరించే చోట చల్లితే అవి పారిపోతాయి. ఒక స్ప్రే బాటిల్లో సమాన భాగంలో నీటిని, వెనిగర్ను కలపండి. తర్వాత ఈ స్ప్రేను బొద్దింకలు ఉండే ప్లేస్లో చల్లండి. ఇలా చేస్తే ఒక్క బొద్దింక కూడా బతకదు. బొద్దింకలు తిరిగే ప్రదేశాల్లో లవంగాలను పెట్టండి. వీటి వాసన బొద్దింకలకు అస్సలు పడదు. దీంతో అవి పారిపోతాయి. వేపాకులను గ్రైండ్ చేసి ఆ నీళ్లను ఒక బాటిల్ స్ప్రే బాటిల్లో పోసుకోండి. బొద్దింకలు ఉన్న చోట ఈ స్ప్రే చేయడం వల్ల అవి చనిపోతాయి. బొద్దింకలు ఎక్కువగా కనిపిస్తున్న ప్రదేశాల్లో హెయిర్ స్ప్రేని కొట్టండి. ఇలా చేయడం వల్ల అవి త్వరగా చనిపోతాయి. ఎండుమిర్చి, ఉల్లిపాయ, వెల్లుల్లి కలిపి పేస్ట్గా రెడీ చేయండి. ఈ మిశ్రమాన్ని బొద్దింకలు ఉండే చోట పెట్టడం వల్ల అవి పారిపోతాయి. అలాగే కిరోసిన్ ఆయిల్ను బొద్దింకలు ఉండే మూలల్లో స్ప్రే చేయడం వల్ల అవి పారిపోతాయని అంటారు. విన్నారు కదండి, మన ఇంట్లో బొద్దింకలు ఎక్కువగా ఉంటే వాడాల్సిన సింపుల్ టిప్స్. మీ అందరికీ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో పెట్టుకుంటే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Okay, thank you for watching.